Manoranjani News, ప్రతినిత్యం ప్రజల.
నిజామాబాద్ జిల్లా మాక్లూరు మండలంలోని గొట్టుముక్కల సహకార సొసైటీని తిరిగి ప్రారంభించేందుకు కలెక్టర్కు వినతిపత్రం సమర్పణ జరిగింది.
మాజీ జడ్పీ చైర్మన్ విఠల్ రావు ఆధ్వర్యంలో సొసైటీ సభ్యు పనిచేసిన సొసైటీని మాక్లూరులో విలీనం చేయడంతో 10 గ్రామాల ప్రజలకు సదుపాయ సమ్ములు ఏర్పడ్డాయని విఠల్ రావు తెలిపారు.
సొసైటీ సాధన కమిటీ ఈరోజు చైర్మన్ మధుకర్ రావు, సర్పంచ్ బొంకన్పల్లి ఆధ్వర్యంలో వారి సాధన కమిటీ సభ్యులందరూ వచ్చేసి నిన్ననే అందరు కలిసి గొట్టుముక్కల మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మనది గతంలో గొట్టుముక్కల పాత సొసైటీ ఉండే, మళ్ళీ సొసైటీ యాస్టీజ్ కావాలా మనకని నిన్న అందరు కలిసి గ్రామ పంచాయతీ తీర్మానం కూడా వేయడం జరిగింది. దానికి నేను కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు కలెక్టర్ గారు టైం ఇచ్చిండ్రు. కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అందరూ ఈ ఏడెనిమిది గ్రామాల గౌరవ సర్పంచులు, గౌరవ వీడీసీ సభ్యులు, గౌరవ సంఘ సభ్యులు కూడా అందరు ఉన్నారు కాబట్టి ప్రెస్ అండ్ మీడియా సోదరులు అందరు ఉన్నారు. వారి ముందు కలెక్టర్ కలిసి మరి కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కలెక్టర్ గారికి డీటెయిల్ చెప్పడం జరిగింది. గతంలో మేడం ఈ సొసైటీ ఉండే, మళ్ళీ మాది మాకు కావాలి, మాకు దూరం ఉంది మాక్లూరు అంటే అని చెప్పినప్పుడు కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించింది. నేను కూడా పాజిటివ్గా పైకి రాస్తా, మీరు కూడా కలిసి కలవండి, ఖచ్చితంగా చేద్దాం. మళ్ళీ మార్చిలో జనరల్ బాడీ ఉంటుంది సొసైటీ, అప్పుడు కూడా మార్చిలో జనరల్ బాడీ తీర్మానం కూడా తీసుకురమ్మని చెప్పింది కలెక్టర్ గారు. ఖచ్చితంగా సబ్మిట్ చేస్తాం. ఇంకా 2-3 గ్రామ పంచాయతీలు కూడా దీంట్లోనే కలాలని వారు కూడా అనుకుంటున్నారు. ఓకే, మేము కూడా వాళ్ళకు కూడా welcome స్వాగతం చెప్తా ఉన్నాం. వాళ్ళు కూడా వచ్చి కలిస్తే సొసైటీ బాగుంటుంది. ఖచ్చితంగా మనం మన సొసైటీ మనం సాధించుకునే వరకు ఖచ్చితంగా మనం పోరాడదామని ఈ సందర్భంగా అందరం కలిసి శపథం చేస్తూ ముగిస్తున్నాను. చేద్దాం.
ఇలాంటి భక్తి గానాలు, నిత్య వార్తలు పొందాలంటే Manoranjani TeluguTimes channel ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేసి మీ ఆదరణ తెలియజేయండి.